హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ రూరల్ ఏరియా అయిన గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో ఎడ్కిన్సన్ స్కూల్ రోడ్కి చాలా దగ్గరగా ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సో ఇన్వెస్ట్మెంట్ అయినా అనుకోండి, లేదంటే కనుక మీరు దీన్ని వెంచర్లుగా కానీ లేదా ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్స్గా కానీ యూజ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. పెద్ద స్థలం అంటే మీకు టోటల్గా ఇది పదిహేడు వందల గజాలు ఉండే తూర్పు ఫేసింగ్ స్థలం అండి. కొలతల పరంగా మనం చూసుకుంటే సుమారుగా వంద నూట యాభై మూడు కొలతల్లో ఉండే పదిహేడు వందల గజాల తూర్పు ఫేసింగ్ ల్యాండ్ మనకి సేల్కి అయితే వచ్చిందండి. గజం కేవలం ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున సేల్కి వచ్చింది. సో మనకి గొల్లపూడి ప్రైమ్ ఏరియా. ఈ గొల్లపూడి ప్రైమ్ ఏరియాలో ఒకవైపు పంటకాలం రోడ్డు, రెండో వైపు మీకు ఎట్కిన్సన్ స్కూల్ రోడ్డు. ఈ రెండు రోడ్లకి మధ్యలో మనకి ల్యాండ్ అయితే వస్తుందన్నమాట. సో ఎట్కిన్సన్ స్కూల్ రోడ్డుకి దగ్గరగా ఉండే ప్రైమ్ ఏరియా. ఈ పక్కనే మీకు భవానీపురం కూడా ఉంటుంది. సో ఇది నేషనల్ హైవే నుంచి సుమారుగా కిలోమీటర్న్నర దూరంలో ఉంటుంది. ఎట్కిన్సన్ స్కూల్ రోడ్డుకి ఈ రోడ్డు కూడా పెద్ద రోడ్డేనండి, ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్డు. ఈ రోడ్డు నుంచి సుమారుగా అర కిలోమీటర్ లోపల మనకి ఈ స్థలం అయితే సేల్కి వచ్చింది. సుమారుగా కొలతలు చూసుకుంటే నూట యాభై మూడు వంద కొలతల్లో ఉండే ఈస్ట్ ఫేసింగ్ ల్యాండ్. మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ అయినా కూడా అవుతుంది. లేదంటే కనుక వీటిని మీరు బిట్లాగా అంటే ఒక నూట యాభై గజాల స్థలం లాగా డివైడ్ చేసుకుని సేల్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. గజం కేవలం ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున సేల్కి వచ్చింది. ఇంతకు ముందు ఇది అగ్రికల్చర్ ల్యాండ్, దీన్ని ఇప్పుడు గజాల్లో కన్వర్ట్ చేసి ఇప్పుడు డాక్యుమెంట్ అయితే ప్రజెంట్ ఉన్నదండి. సో పదిహేడు వందల గజాల స్థలం కేవలం ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమి ఫైనల్ కాదు, రేట్ అనేది మీరు మాట్లాడుకోవచ్చండి. సో రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్, అగ్రిమెంట్, రిజిస్ట్రేషన్ ఉంటుంది. సో దీనికి మొత్తంగాను మీరు మాకు వన్ పర్సెంట్ కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద మా వాట్సాప్ నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తామండి. ఇక్కడ గవర్నమెంట్ వాల్యూ గజం పన్నెండు వేల రూపాయలు ఉందండి. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో మనకు కేవలం ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున సేల్కి వచ్చింది కాబట్టి ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియోని యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం కాబట్టి మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. మేము ఓన్లీ అగ్రికల్చర్ ల్యాండ్స్ లేదా ఓపెన్ ల్యాండ్స్ మాత్రమే కాదండి, venture lands, apartment flats, individual houses, commercial, semi commercial, ఈ విధంగా విజయవాడ సిటీలో ఆల్మోస్ట్ అన్ని ఏరియాలండి. అది బందర్ రోడ్ అయినా, ఏలూరు రోడ్ అయినా, నూజివీడు రోడ్ అయినా, గుంటూరు రోడ్ అయినా, హైదరాబాద్ రోడ్ అయినా, సో విజయవాడ సిటీలో ఆల్మోస్ట్ అన్ని ఏరియాలండి. అది ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయినా, హండ్రెడ్ సిఆర్ అయినా అన్ని రకాల ప్రాపర్టీ డీల్ చేస్తున్నాం కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. అంతేకాకుండా మేము బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కూడా డీల్ చేస్తున్నాం. సో మీరు స్క్రీన్ మీద మా వాట్సాప్ నెంబర్ ఉంది, ఆ నెంబర్కి డైరెక్ట్గా కాల్ చేసినా పర్లేదండి, నార్మల్ కాల్ అనేది, లేదంటే కనుక తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలనుకుంటే ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకొని మా YouTube, Facebook, Instagram, Jio ads మరి ఇదే విధంగా ఇతర వెబ్సైట్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సేల్ అయితే బిలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే టూ పర్సెంట్ కమిషన్, అబోవ్ అయితే వన్ పర్సెంట్ కమిషన్ తీసుకుంటామండి. సో లేదు మేము ఎవరికి కమిషన్ ఇవ్వం, డైరెక్ట్గా మా ప్రాపర్టీని మేమే సేల్ చేసుకుంటాం, జస్ట్ మీరు ప్రమోషన్ మాత్రమే చేయండి అంటే ఆ విధంగా కూడా చేస్తామండి. ప్రమోషన్ చేసినందుకు సర్వీస్ ఛార్జ్ తీసుకుంటాం. సో ఇందులో ఏంటంటే ఇక్కడ స్క్రీన్ మీద మా కాంటాక్ట్ నెంబర్ ఉంది కదండి, దానికి బదులుగా మీ కాంటాక్ట్ నెంబర్, అడ్రస్, లొకేషన్ ప్రతిదీ కూడా వీడియోలో తెలియజేస్తాం. సో ఎవరైతే బయర్స్ అంటే దీనికి ఇష్టపడి కొనుక్కునే వాళ్ళు ఉంటారో వాళ్ళు నేరుగా మిమ్మల్ని సంప్రదిస్తారు. సో మీరు నేరుగా మీ ప్రాపర్టీని సేల్ చేసుకోవచ్చు. ఎవరు మధ్యవర్తి అనే వాళ్ళు ఉంటారు కాబట్టి మీరు ఎవరికి కమిషన్ అనేది ఇవ్వాల్సిన పని లేదు. జస్ట్ మీరు మాకు సర్వీస్ ఛార్జ్ అనేది ఇస్తే సరిపోతుంది. లేదు ఇదంతా కాదు మాకు మీడియేటర్ ఉండాల్సిందే, మేము మీడియేటర్ లేకుండా సేల్ చేయమంటే కనుక ఆ విధంగా కూడా చేసి పెడతామండి. ఏదైనా కూడా అది మీ ఇష్టం అనమాట. అంతేకాకుండా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. సో అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వీడియో చూస్తున్నారు యూట్యూబ్లో, ఆ వీడియోలో పూర్తిగా చూసిన తర్వాత కూడా మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా లేదా ఆ ప్రాపర్టీని విజిట్ చేయాలనుకుంటే మీకు ఆ వీడియోలో యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకొని మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. ఎందుకంటే చాలా వీడియోస్ చేశాం కాబట్టి మీరు ఏ ప్రాపర్టీ గురించి అడుగుతున్నారో మాకు తెలియాలంటే దాంట్లో యాడ్ నెంబర్ తెలియజేస్తే తప్పకుండా వెంటనే మేము మీకు ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము, డీల్ అనేది క్లోజ్ చేస్తాము. మేము బ్యాంక్ లోన్ చేస్తాము, అదేవిధంగా మీ దగ్గర ల్యాండ్ ఉంటే కన్స్ట్రక్షన్ చేస్తాము, లేదంటే కనుక మీకు రిపేర్ వర్క్స్ కావాలంటే వర్కర్స్ అరేంజ్ చేస్తాము, లేదంటే మీకు కబోర్డ్స్ వర్క్ కావాలంటే, సీలింగ్ వర్క్ కావాలంటే, ఈ విధంగా ఎటువంటి వర్క్ కావాలన్నా కూడా మా తరపు నుంచి మీకు సపోర్ట్ ఇస్తాము. సో ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం కాబట్టి మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివ్ చేసుకుంటేనే మేము అప్లోడ్ చేసే వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తుంది. ఓకే అండి, thank you.